నమస్కారం. సాధనా కార్యక్రమానికి స్వాగతం. ఇంతకుముందు సాధన కార్యక్రమంలో మనము మోహన రాగం రూపక తాళంలో వరవీణా మృదుపాణి గీతం స్వరం సాహిత్యంతో సహా ఫస్ట్ స్పీడ్ పాడుకున్నాం. ఇప్పుడు ఈరోజు సెకండ్ స్పీడ్, థర్డ్ స్పీడ్ కూడా పాడుకుందాం. సా పా సా పా సా సరి గ ప the సా సా the ప గ రి సా. గ గ ప ప the ప స స రి స the the ప the ప గ గ రి గ ప the స the the ప గ గ రి గ గ the ప గ ప గ గ రి స గ గ గ గ రి గ ప గ ప ప గ గ the ప the the ప స స the గ రి రి స స the స the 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 ప గ ప the స the ప the ప గ గ రి స స రి గ గ గ రి ప గ రి స రి స గ రి స రి the స స. వర వీణా మృదు పాణి వనరుహ లోచను రాణి సురుచిర బంబర వేణి సురనుత కళ్యాణి నిరుపమ శుభగుణ లోల నిరత జయా ప్రదశీల వరద ప్రియ రంగనాయకి వాంఛిత ఫలదాయకి సరసీజ సన జనని జయ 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 ప్రదశీల. అది సెకండ్ స్పీడ్ అండి. నెక్స్ట్ థర్డ్ స్పీడ్ పాడుకుందాం. దెబ్బకి 4 అక్షరాలు చొప్పున. గ గ ప ప ద ప స స రి స the the ప ద ప గ గ రి గ ప ద స the the ప గ గ రి గ గ ద ప గ ప గ గ రి స గ గ గ గ రి గ ప గ ప ప గ గ ద ప the the ప స స ద గ రి రి స స ద స the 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 ప గ ప ద స ద ప ద ప గ గ రి స స రి గ గ గ రి ప గ రి స రి స గ రి స రి ద స స. వర వీణా మృదు పాణి వనరుహలోచనురాణి సురుచిర బంబర వేణి సురనుత కళ్యాణి నిరుపమ శుభగుణలోల నిరత జయ ప్రదశీల వరదా ప్రియ రంగనాయకి వాంఛిత ఫలదాయకి సరసీజ సనుజనని జయ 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 ప్రదశీల. అది థర్డ్ స్పీడ్ స్వరము సాహిత్యము అండి. ఈ విధంగా సెకండ్ అండ్ థర్డ్ స్పీడ్స్ రెండు కూడా ప్రాక్టీస్ చేసుకుంటే చాలా మంచి అందమైన గీతం. మోహన రాగంలోనే పేరుకు తగ్గట్టు మోహనంగా ఉంటుంది, సమ్మోహనంగా ఉంటుంది ఆ రాగం. దాని ఇంట్రొడక్షన్ ఈ గీతము స్టార్టింగ్. ఈ గీతాన్ని మనం జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకుంటే ఆ రాగం యొక్క పట్టు వస్తుంది, ఆ గీతం యొక్క అందము తెలుస్తుంది. ముందు ముందు వర్ణాల్లో అక్కడ ఆ రాగం పాడినప్పుడు, ఆ రాగంతో వర్ణం నేర్చుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఈ రాగంలో సినిమా పాటలు కూడా చాలా ఉన్నాయి. ఈ విధంగా సాధన చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.